ఈ ఆయుర్వేదం యూజ్ చేయడం వల్ల మాకు బాడీ ఓవర్ హీట్ అయిపోతూ ఉంటది అని చెప్పి ఒక అపోహ ఉంటది. అది నిజమే అంటారా? ఒకవేళ అలాంటిది ఉంటే సో దాన్ని ఎలా మనం తగ్గించుకోవాలంటే?
ఒక మనిషి ఒక మెడిసిన్ వాడినప్పుడు దానికి అనుగుణంగా పథ్యాలని ఉంటాయి. పథ్యాలంటే పథ్యే సతి గతాదస్య కిం ఔషధం నిషేవేత్. అంటే ఒక మనిషి మందులు వేసుకున్నప్పుడు ఏం తినాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా మనం ఉంటున్న మెడిసిన్స్కి ఇంకా క్యాటలిస్ట్ లాగా మనం సపోర్ట్ చేయొచ్చు అనేది అర్థం చేసుకోవాలి. ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తింటుంటాం. స్పైసీ ఫుడ్స్ అంటే ఎక్కువ కారం, మిర్చి ఇవన్నీ తింటుంటాం. దాంతోపాటు ఈ మెడికేషన్స్ కూడా హెవీగా వాడడం వల్ల ఆటోమేటిక్గా బాడీలో వేడి పెరిగే అవకాశం ఉంటుంది. ఆయుర్వేదిక్ అన్ని కాంప్లిమెంట్ చేయడం వల్ల చాలామంది వేడి అని చెప్తారు, కానీ వేడి అనేది అంత కరెక్ట్ కాదు, అది కూడా ఒక అపోహ. సో దాన్ని మనం ఎలా కంపెన్సేట్ చేయాలంటే ఆ మందులు వేసుకున్నప్పుడు కొద్దిగా మజ్జిగ తాగడం, దాంతోపాటు సగ్గుబియ్యం జావ తాగడం, దాంతోపాటు సబ్జా వాటర్ తీసుకోవడం, ఇలాగ వాటర్ కంటెంట్, దాంతోపాటు కూల్ ఫుడ్స్ ఉంటాయి.
వాటర్ తాగడం.
అంటే కటోరా అంటాం, విన్నారా? కటోరా, సుగంధి, ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మనం కాంపెన్సేట్ చేయొచ్చు.